ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి మహిళా మేస్త్రీలు. అవును, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి మహిళా మేస్త్రీలు అయితే రాబోతూ ఉన్నారన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం పేదల సొంతింటి కల నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తుంది. నిర్మాణ కార్మికుల కొరత లేకుండా మహిళా తాపీ మేస్త్రీలను రంగంలోకి అయితే దించుతున్నారు. రాష్ట్రంలోనే తొలిసారి వినూత్నంగా ఇళ్ల నిర్మాణం కోసం జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా గుర్తించిన స్వయం సహాయక సభ్యులైన నలభై ఒక్క మంది మహిళలను ఎంపిక చేశారు. వీరికి National Academy of Construction Housing Corporation ఆధ్వర్యంలో శిక్షణ అయితే ఇవ్వనున్నారు. సోమవారం మహబూబ్ నగర్ మండలం బండమీది పల్లిలో నిర్మిత కేంద్రంలో ఆరు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ విజయ విజయం ఇక్కడ విజయేందిర బోయి ప్రారంభించారన్నమాట. ఐదు లక్షల బడ్జెట్లో ఇంటిని నాణ్యంగా ఎలా నిర్మించాలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వారికి అయితే వివరించారు. మహిళలకు రక్షణ సామాగ్రి అందించారు. శిక్షణ అనంతరం వీరికి ధ్రువపత్రాలు కూడా అందజేశారన్నమాట. సో ఇప్పుడు వీరు స్పెషల్గా ప్రభుత్వం ఏదైతే ఇళ్ల నిర్మాణం చేపట్టబోతుందో అందులో తాపీ మేస్త్రీల కింద మహిళా తాపీ మేస్త్రీలు అయితే సిద్ధమయ్యారనమాట. సో తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.